ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో undavalli arun kumar ఎంతో ఫేమస్. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అత్యంత సన్నిహితుడిగా ఆయనకు పేరుంది. రాష్ట్ర విభజనను ఆయన తీవ్రంగా వ్యతిరేకించి వార్తల్లోకెక్కారు. కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటకొచ్చారు. తాత్కాలిక రాజకీయ పదవీ విరమణ ప్రకటించారు. పొలిటికల్ అనలిస్టుగా అవతారమెత్తారు. సమకాలీన రాజకీయ అంశాలపై విశ్లేషిస్తుంటారు. అన్నదున్నట్టు చెప్తుంటారు. ముక్కుసూటిగా మాట్లాడుతుంటారు. అయితే ఆయన పొలిటికల్ రీ ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. త్వరలో జగన్ సమక్షంలో వైసీపీలో చేరతారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అందుకు సంబంధించి తెరవెనుక వ్యూహం పూర్తయిందని, ఇక undavalli వైసీపీలో చేరడం లాంఛనమేనని తెలుస్తోంది. సమకాలీన రాజకీయ అంశాలపై సమగ్ర అవగాహన ఉన్న వ్యక్తి undavalli arun kumar. అంశమేదైనా అనర్గళంగా మాట్లాడే సత్తా ఆయనది. కాంగ్రెస్ హయాంలో ఒక వెలుగు వెలిగారు. రాజశేఖర్ రెడ్డి ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చి రెండుసార్లు రాజమండ్రి ఎంపీ అయ్యారు. కానీ రాజశేఖర్ రెడ్డి అకాల మరణం తర్వాత జరిగిన రాష్ట్ర విభజన వ్యతిరేకించారు. రాజశేఖర్ రెడ్డి బతికి ఉంటే రాష్ట్ర విభజన జరిగి ఉండేది కాదని తేల్చి చెప్పారు. ఏపీ విభజన తీరును తప్పుబడుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చేశారు. అయితే రాజశేఖర్ రెడ్డిని ఎంతో అభిమానించే undavalli జగన్ వెంట అడుగులు వేయలేదు. అలాగని ఏ రాజకీయ పార్టీలో చేరలేదు. రాజకీయ విశ్లేషకుడిగా మారారు. తనదైన మార్కు విశ్లేషణ చేస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వ తీరును తప్పుబడుతున్నారు. మళ్లీ జగన్ గొడుగు కిందకు చేరనున్నట్లు సమాచారం. వైసీపీ ఆత్మీయులు, కీలక నేతల మంత్రాంగం నేపథ్యంలో undavalli arun kumar వైసీపీలో చేరేందుకు అంగీకరించినట్లు ప్రచారం నడుస్తోంది. రాజశేఖర్ రెడ్డితో ఎంతో ఆత్మీయ బంధం ఉంది undavalli arun kumar కు. అందుకే రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఆయన కోసం ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని రాసుకున్నారు. ఆయన ఒక శక్తి కాదు, ఒక వ్యవస్థ కాదు, ఒక మంచి మానవతావాది అని చెప్పుకునేవారు. తనకు పదవులు వద్దు మహాప్రభు అంటూ మొత్తుకున్న 2004లో ఎంపీగా పోటీ చేయించి గెలిపించుకున్నారు రాజశేఖర్ రెడ్డి అని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు undavalli. 2009లో సైతం రెండోసారి టికెట్ ఇప్పించి అలవోకగా గెలిపించిన ఘనత రాజశేఖర్ రెడ్డిదేనని ఇప్పటికీ చెప్తుంటారు. అయితే ప్రత్యేక పరిస్థితుల్లో తాత్కాలిక రాజకీయ పదవీ విరమణ చేశారు. ఇప్పుడు వైసీపీ ద్వారా పొలిటికల్ రీ ఎంట్రీ ఇవ్వనున్నారని తెలియడంతో వైఎస్ఆర్ అభిమానులు ఎంతో ఆనందపడుతున్నారు. నాడు తండ్రికి విధేయుడు, నేడు కుమారుడు కష్టాల్లో ఉండగా అండగా నిలిచేందుకు undavalli ముందుకు వస్తున్నాడని అభినందిస్తున్నారు.
ఏమో మీరు చెప్పాలి, రోజు జనంలో తిరిగేవాళ్ళు. షర్మిల డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి మేనరిజమ్స్ అన్నీ ఉన్నాయి, మాట్లాడుతుంది, బయటకు వచ్చింది, చేరింది. చేరడం ఏ తెలుగుదేశంలోనూ చేరితే అనుకోవచ్చు ఎంపీ అవడం కోసం చేరిందండి, లేకపోతే ఎమ్మెల్యే మేమే పారేద్దాం కదా అది అవి పెట్టచ్చు. కాంగ్రెస్లో చేరింది, వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెస్గా. దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం. ఎవరిష్టమైన
అదే షర్మిల గారు అన్నారు, కావాలని వైసీపీ శ్రేణులు తిట్టిస్తున్న సాక్షి పత్రికలో పేపర్లో కావచ్చు, అందులో నాకు సగభాగం ఉంది.
ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి. ఎందుకంటే ఎంతసేపు వాట్సాప్లోనే
డైరెక్ట్గా ఉన్నారు.
సాక్షిలో రాయిస్తున్నారు. అవును, స్టేట్మెంట్. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిట్టింది వీళ్ళ పేపర్లో రాస్తారు, వాళ్ళు తిట్టింది వాళ్ళ పేపర్లో రాస్తారు. కాంగ్రెస్కి పేపర్ లేదు, బ్యాట్ అది. మిగతా అన్ని పార్టీలకి పేపర్లు ఉన్నాయి, విశాలాంధ్ర, ప్రజాశక్తి కూడా ఉన్నాయి. అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు కారణం ఏంటంటే మనం స్కూటర్ రోడ్డు బాగోలేదు, ఇలాంటి కొన్ని కొన్ని చూస్తుంటే కనబడితే ఏం పట్టించుకోలేదు. వాళ్ళ నమ్మకం ఏంటంటే, వైసీపీ వాళ్ళ నమ్మకం, more than 40% of the people beneficiaries. ఎప్పుడు ఎవరు ఇలా డబ్బులు ఇచ్చిన వాడు ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవడు ఉండడు. అదే పని కదా. రేపు ఇవన్నీ కూడా గ్యారంటీగా రద్దు అయిపోతాయని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే అవతల చంద్రబాబు గారే కాకుండా ఏ పవన్ కళ్యాణ్ అయితే నమ్మచ్చు, అవతల వస్తున్నది చంద్రబాబు గారు కాబట్టి ఆయన హిస్టరీ తెలుసు కాబట్టి ఆయన వస్తే డెఫినెట్గా రద్దు చేస్తాడు అని ఒక ఆయన మళ్ళీ ఏం చేశాడు, వీళ్ళకన్నా ఎక్కువ పెట్టాడు మేనిఫెస్టోలో. ఓ పక్కన మొత్తం అయిపోయింది, దివాళా అయిపోయింది అన్నటువంటి పరిస్థితిలో స్టేట్ ఉందని చెప్తూనే ఇంతకన్నా ఎక్కువ ఇస్తామని పెట్టాడు. అది ఎలా పాసిబుల్? దాని మీద డిబేట్ జరగాలి. వీళ్ళు ఎంతసేపు నువ్వేదవంటే నువ్వేదవని పెట్టుకుంటున్నారు, కానీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ముఖ్యులు ఎవరైనా వస్తే నాకు నేను దాంట్లో అది మీ పని నేను చేస్తాను. దాన్ని ఏమంటారు, విశ్లేషణ కాదు, మోడరేటా, రోజు కూర్చుని డిబేట్ చేస్తుంటారు, యాంకరింగ్.
యాంకరింగ్ అంటే వేరు, పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే యాంకరింగ్ అంటే.
యాంకర్కి ఏంటి తెలుగు?
యాంకరింగ్ అంటే పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడటం.
పిచ్చ పిచ్చ మాటలు కాదు. రాజమండ్రిలోనే నేను ఆహ్వానిస్తున్నాను టీడీపీని, వైసీపీ అధికారికంగా, మీ సమన్వయకర్తలు కాదు, మీ స్పోక్స్మెన్ అధికారికంగా రావాలి.
సమన్వయకర్త.
ఎవడో ఒకడు నేను స్పోక్స్మెన్ అని వస్తే కాదు, నేను చేస్తాను. నేను కూర్చుని ఇక్కడే పెడదాం, ఇక్కడ కూడా కూర్చుంటారు.
సార్, ఉండవల్లి ప్రెడిక్షన్ ఏంటి సార్? వచ్చే ఎలక్షన్లో అసలు మీరు చెప్పండి, మీరు మీ ఓన్
నేను నా ఎలక్షనే ప్రిడిక్ట్ చేయలేదు ఎప్పుడు,
మీరు చేయరు, మీరు ఎదవాళ్ళు చెప్తారు కదా సార్ మీరు.
ఏం చెప్పలేదు. ఇప్పుడు అదే ఇప్పుడు వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయి అనగానే కొంత షేక్ రావాలి, ఎందుకంటే డెఫినెట్గా అది చాలా డెడ్లీ కాంబినేషన్. కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే. వాళ్ళు ఎవరినైనా అందులో పెద్దాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు, నువ్వు రాజమండ్రిలో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు అంటున్నారు
మంత్రులు స్థానభ్రంశాలు అవి షేక్ అవడం కాదు పార్టీ టికెట్ల విషయంలో కొట్టుకుంటారు.
సంక్షేమ పథకాలు అందరూ ఓటేసే పరిస్థితి ఉంటారు సార్. సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు ఓటేసే పరిస్థితి
అని వాళ్ళు నమ్ముతున్నారు.
సార్,
అదే
అంటే గతంలో కూడా పరిస్థితి
మంత్రులు క్యాండిడేట్లు స్థానభ్రంశం అంటే షేక్ అవడం కాదా సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు. ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు, సీటు మార్చేసేవారు అని. వాడు ఏడ్చే లోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నామినేషన్లు వేసేస్తారు. ఇప్పుడు 2 నెలల ముందే మొన్న ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట, అమ్మా నీకు టికెట్ లేదని. ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది, ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా. ఆ విజయవాడ అమ్మాయి నెగ్గింది, తెలుగుదేశం అమ్మాయి నెగ్గింది. ఉండవల్లి శ్రీదేవా అదే ఎవరో అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది. అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేశారు. వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో? రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు, చూపించేయాలి. అక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి. అంతవరకే ఉంది. పార్టీ ఏజెంట్కి చూపించి వేరే పార్టీకి వేసారనుకో ఏం చేయాలి అన్నది ఎక్కడా లేదు. ఇప్పుడు డెసిషన్ ఏం తీసుకుంటారో మంచి ఇంకా ఇంకా చెప్తాడు, చూసి ముందు ముందు ఇంకా చెప్తాడు. చెప్పకపోతే ఎలాగా? ఇప్పుడు ఆ ఎలక్షన్కి అతని క్యాంపెయిన్ ఏముంది ఇంకా? అతని క్యాంపెయిన్ అతనే, అతన్ని చూసే ఓటేయాలి. మీకు చెడు జరిగినా నాకు ఓటేయండి అని ఎవడన్నా అంటాడా? మీకు మంచి జరిగితేనే ఓటేయండి అంటాడు.
చేశాడు కాబట్టి చేశాడు.
మంచి వాళ్ళు ఎంతవరకు తీసుకున్నారో, బెనిఫిషరీస్ ఎంతవరకు దానికి వెనక్కి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్న దాని మీద ఉంటుంది.
మంచైనా చెడైనా వంచన లేదని తెలుగుదేశం మంచైనా చెడైనా నా దగ్గర వంచన లేదు.
సార్ జగన్ పనితీరు ఎలా ఉంది సార్?
అని ఎవరంటున్నారు?
జగన్ అనుకుంటున్నాడు నా దగ్గర వంచన లేదు అని. ముందు మీరు చెప్పారు కదా ఇందాక ఓటేయడానికి, అందుకే చెప్పేది.
ఇవన్నీ ఎవరికెక్కితే నువ్వు చెప్తేదాకా నాకు ఒకటి నచ్చలేదు.
సార్, పాలిటిక్స్ మొత్తం
ఇది ఒక వ్యాపారం గురించి, ఇది మార్కెట్ అనాలిసిస్ చేసేవాళ్ళు మార్కెట్ అనాలిసిస్ చేస్తున్నారు. ప్రశాంత్ కిషోర్ వీళ్ళంతా అదే. దాన్ని బట్టి వచ్చి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత వెనక్కి వస్తుంది లెక్కలేసుకుంటున్నారు. ఇది ఒక వ్యాపారం. ఈ వ్యాపారంలో ఓటర్స్ అనేవాళ్లే కమోడిటీస్. ఎప్పుడు మొన్న ఎక్కడో చదివాను, ఎవడో ఆఫ్రికన్ లీడర్ చెప్పాడు ఏమనంటే, ఎప్పుడైతే ఉన్న వ్యాపారాలన్నింటిలోకి పరిపాలన అన్నది అతి గొప్ప వ్యాపారం అవుతుందో అప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలే కమోడిటీస్. మనందరం ఓటర్స్ కాదు.